హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అన్న, చాలామంది డైరీ ఫామ్ పెడతాం, డైరీ ఫామ్ పెడతాం అని అంటారు. ఎందుకంటే డైరీ ఫామ్లో లాభం ఉంటుందని, అంటే లాభం ఉంటుంది అని చెప్పి చాలామంది అనుకుంటారు అన్న. లాభం ఉంటుంది, కానీ వీడియోలు చూసిన దానికి మాత్రం ఉండదన్న. ఎందుకనంటే ఇప్పుడు మనం డైరీ ఫామ్ పెట్టాలనుకునేటోళ్ళు చాలామంది నాకు తెలిసినంతకైతే మిడిల్ క్లాస్ వాళ్ళే పెడదాం అనుకుంటారు అన్న. ఎందుకంటే మనం ఒకరి చేయి కింద చేయొద్దు, మనకు పైసలు రావాలి. కాబట్టి మనం ఏమనుకుంటామంటే డైరీ ఫామ్ పెడితే బాగుంటుంది అని చెప్పి అందరికీ అదే ఆలోచన వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే చాలామంది నేను పెడతా, నేను పెడతా అంటారు డైరీ ఫామ్. కానీ ఈ వర్షాకాలం ఎంత ఇబ్బంది ఉంటుంది అనేది ఒకసారి చూడండి అన్న. పొద్దున ఒకవేళ వర్షం, ఇప్పుడు వర్షం పడ్డది అనుకోండి, షెడ్ అంతా ఖరాబ్ అవుతుంది. మళ్ళీ ఇంకోటి, బర్రెల కింద మొత్తం జిబ్బు జిబ్బు ఉంటుంది, అసలు చూడడానికనే వికారంగా ఉంటుంది అన్న. చాలామందికి ఏంటంటే డైరీ ఫామ్ అంటే ఓన్లీ పాలు పాలు పిండడం, అమ్ముకోవడం అని అనుకుంటాము. కానీ మధ్యలో చాలా వర్క్ ఉంటుంది అన్న. గడ్డి కోయడం కానీ, లేదంటే బర్రెలు మేపడం కానీ, దుడ్డు పిల్లలను చూసుకోవడం కానీ, పెండ తీసుడు కానీ, షెడ్ సాఫ్ చేసుడు కానీ, ఇగో ఈ పాలు పిండుడు కానీ, ఇవన్నీ లెక్క రానే రావు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఈ వర్షాకాలం డైరీ ఫామ్ పెట్టాలనుకున్న పెట్టున్నానా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఎందుకనంటే ఈ వర్షాకాలం నిజంగా వర్షాకాలంలో మెయింటైన్ చేసినోడు ఇక ఏ కాలమైనా తట్టుకుంటాడో, ఎండాకాలం కానీ చలికాలం కానీ తట్టుకుంటాడు. ఈ వర్షాకాలమే చాలా వర్క్ ఉంటుంది. నేను నా సబ్స్క్రైబర్లందరికీ అదే చెప్తున్నాను, ఎవరైనా డైరీ ఫామ్ పెట్టాలనుకుంటే ఈ వర్షాకాలమే పెట్టుండి. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అన్న. ఒకవేళ నేను చెప్పింది కరెక్ట్ అయితే కామెంట్ చేయండి. Thank you. వాన ఎడకెళ్ళి వస్తున్నట్టు శిరీష.